నేను కాదు, నా తిరుపతి
గారిని వేదిక దగ్గరికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. చాలా కాలమైంది అన్న మన అసోసియేషన్ రాక, దాదాపు ఒక 6 ఇయర్స్. మా అందరికీ ఆత్మీయులైనటువంటి గంగిశెట్టి శ్రీధర్ గారు ప్రెసిడెంట్లను ఆహ్వానించాము. దయచేసి కన్యకా పరమేశ్వరి వారికి అలాగే ప్రార్థన ఒక్కసారి లేచి
డైరెక్ట్ బెదిరింపులు వచ్చినాయి. అయినా నేనేం భయపడలేదు. భయపడతాం, భయపడిన పరిస్థితి మన వ్యాపారం కాబట్టి నమ్ముకొని ఉంటే ఈ పార్టీలో ఖచ్చితంగా.
అందరికంటే ఎక్కువగా మార్కెట్లో పనిచేసేది మీరే. కారణం ఏమంటే ఓటింగ్ తక్కువన్నా ప్రచారం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరి షాప్ దగ్గరికి వచ్చినా ఏదో ఒకటి చెప్పని ఉంటారు. మీరు మీకు నచ్చిన వాడిని ఖచ్చితంగా మీరు చెప్పేస్తారు. ఎందుకంటే పలానాలో ఓటి, పలానాలు బాగుంటారు. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎట్లా అడుగుతారు, ఎవరికి ఓటేస్తున్నావు, పలానాలోకి వేస్తున్నాడు కాదు ఇది చేయి అంటే మీ ప్రచారం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మీరు చేసిన ప్రచారం మేము కూడా చేయలేము. మీరు ఎంతమంది మీ దగ్గరికి రోజు వస్తుంటారు సరుకు కొనడానికి, ప్రతి ఒక్క వ్యక్తితో మాట్లాడుతుంటారు, ప్రతి ఒక్కరితో చెప్తుంటారు. మరి మీ ఎక్కువగా ఏ యొక్క టౌన్ అయినా తీసుకోండి, పెద్ద టౌన్లలో వైశ్యుల వల్లనే ఆ యొక్క పార్టీ మీద అభిప్రాయం ఏర్పడతా ఉంది. అదైతే నా ఉద్దేశం అదే. ఎందుకంటే ఖచ్చితంగా ఒక పార్టీ మీద ఉద్దేశం ఏర్పడాలంటే ఎక్కువ జనాల్లో నాను రావాలి, నానాలి. అది నాచుతున్నటువంటి ఎవరైనా YSRCP కి ఫేవర్గా అంటే మీరే. అది 100% మీ ఘనకార్యం అని నేను చెప్పగలుగుతా. ఎందుకంటే ఈరోజు చాలా విషయాలు ఎన్నో మాట్లాడారు, ఇష్యూస్ ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. ఇబ్బందులు ఎవరికి వస్తాయా అంటే మా వయసులకే వస్తాయి. ఏమంటే మెత్తగున్నామని, వాళ్ళకి తెలియదు మనం గట్టి కూడా ఉన్నామని. వెనక శిల్పా మోహన్ రెడ్డినో లేకపోతే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డినో లేకపోతే ఇంకొకరినో తయారు చేస్తున్నామని అర్థం కావడం లేదు వాళ్ళకు. ఆ తయారు చేసేది ఎవరయ్యా? మీరే. మీ వెనక మేము ఉన్నాం, మీరు తయారు చేస్తున్నారు మమ్మల్ని. మీరేం వెనక ఒకరు ఉన్నారు లేదు, ఒకరు ఉండటం లేదు, మీరు భయపడాల్సిన అవసరంలా. మీరు తయారు చేసిన మనుషులు మేము ఉన్నాం.
మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే వ్యాపారం అంటే భయపడాల్సిన అవసరంలా. నిజాయితీగా నిర్భీతిగా పనిచేస్తున్నది ఎవరైనా అంటే మీరే. ఈరోజు జిఎస్టీ విషయంలో చిన్న విషయంలోకి వస్తారు, జిఎస్టీ అంటారు, సేల్ ట్యాక్స్ అంటారు, ఇన్కమ్ ట్యాక్స్ అంటారు. మరి అదే పెద్దవాళ్ళని ఎవరు పట్టుకోవడంలా, కోట్ల రూపాయలు ఎగరగొడుతున్న వాళ్ళని పట్టించుకోవడంలా. చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్నాం, మనమేం దొంగతనం చేయడం లేదే. ఇప్పుడు సారాయి బెల్లం అమ్ముతున్నాం అంటే సారాయి కాస్తున్నాడు కాబట్టి అమ్ముతున్నాం, లేకపోతే ఎందుకు అమ్ముతాం? ప్లాస్టిక్ కవర్లు కావాలా? నిజంగా ఒక అమ్మ వస్తుంది, ఏం లేకుండా వచ్చి రోజు వస్తుంది, కవర్ లేకుండా ఏం చేస్తాం? ఇది ఇంత థిక్నెస్ ఉండాలి, అంత థిక్నెస్ ఉండాలంటే అవన్నీ కరెక్ట్గా అయితే సాధ్యాసాధ్యాలు కూడా ఆలోచించాలి. ఎందుకంటే వీళ్ళు చేసేది నేనైతే వెరీ క్లియర్గా 100కి 100 రూపాయలు మాత్రం మీరు చేసే వ్యాపారాలను 100% మా ఫ్యామిలీ మీకు సపోర్ట్ చేస్తుంది.
ఆర్యవైశ్యులు అందరూ అంటేనే వ్యాపారస్తులు, వ్యాపారస్తులు అంటేనే ఆర్యవైశ్యులు. మనకు ఆర్యవైశ్యులకు ఏ పార్టీ గుర్తింపిస్తుందో ఆ పార్టీకే మనము ఉంటాము. అదేవిధంగా ఆర్యవైశ్యులు అందరూ ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ ఆర్యవైశ్యులు అందరూ తమ ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ ధన్యవాదాలు. జై వాసవి.
మనం అందరూ వ్యాపారస్తులము. వ్యాపారమే కాకుండా సామాజిక సేవలు కూడా మనందరికీ అంతో ఇంతో అనుభవం ఉన్నవారము. ప్రతి ఒక్కరూ ఆలోచన పర్లే. ఎందుకంటే వ్యాపారం చేస్తున్నారంటే దాంట్లో లాభ నష్టాలు మనం ఎట్లా లెక్కేసుకుంటామో సమాజంలో కూడా మనకు మంచి చెడ్డ ఏమనేది మనకు అన్ని అవగాహనే. కాబట్టి ప్రతి ఒక్క సోదరుడు ఆలోచించాల్సింది, రేపు జరగబోయే ఎలక్షన్స్ లో ఖచ్చితంగా ఓటు హక్కు వినియోగించుకుంటున్నాము. ఆ ఓటు హక్కు వినియోగించుకునే శాతము ఇంకొంచెం వృద్ధి చెంది ఏదైతే రాజకీయ నాయకులు మనకి ఏ విధంగా విలువిస్తున్నారో ఆ విలువని ఇంకొంచెం పెంచుకునే విధంగా మన ఓటు హక్కు వినియోగించుకోవాలి.
ముఖ్యంగా Nandyal లో మాత్రము వాస్తవంగా కూడా చెప్పాలంటే శిల్పా కుటుంబం వచ్చిన తర్వాత Nandyal వ్యాపారస్తులకు ఒక అండగా ఎవరైనా కూడా ఏదైనా ఒక ఆపద వచ్చినా అంటే ఆయన దగ్గర తీసుకుపోతే, అయ్యా మీరు మా కుటుంబ సభ్యులయ్యా, మీకు చేయకపోతే ఎవరికి చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఎప్పుడు కూడా మనకు అండదండలుగా ఉన్నారు. వారి పేరుకు రెడ్డి శిల్పా మోహన్ రెడ్డి, కానీ పొరపాటున పుట్టినాడు అక్కడ శెట్టి గారిలో పుట్టాల్సిందే ఆయన.
ఎందుకంటే అంత గౌరవం మనం అంటే. ఎప్పుడు కూడా డైరెక్ట్ స్వాములు వచ్చినారు, స్వాములు వచ్చినారు ముందుకు రండి అని చెప్పి అడగడగా ఆయన రూమ్ దగ్గరికి పోతే కూడా పిలిపించుకునేవారు. ఇంకో విషయం నేను ఏం చెప్తున్నా అంటే, మనం ఈ 5 ఏళ్ల కాలంలో జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత వ్యాపారస్తులందరూ కూడా సమైక్యంగా Nandyal లో పరిస్థితి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏదైనా చిన్న సమస్యలు ఉంటే మేము ఎవరో ఒకరు మల్లికార్జున మా దగ్గర తీసుకొచ్చేవాడు. మాత అయినేది ఉంటే మేము చేయగలుగుతున్నాం వైస్ చైర్మన్ పట్టుకొని, మాత కానప్పుడు పెద్దల దగ్గరికి శిల్పా మోహన్ రెడ్డి గారి దగ్గరికి, రవిచంద్ర కిషోర్ రెడ్డి దగ్గరికి పోయి పరిష్కరించుకుంటున్నాము. చాలా సమస్యలు, మేజర్ సమస్యలు కూడా పరిష్కరించడం జరిగింది. ఒక్కొక్క 15 మందో 20 మందో ఒక్కొక్క వార్డు డివైడ్ చేసుకుని మా వైస్ చైర్మన్ గారికి కూడా విన్నవించాం. ఆయన కూడా ఒక గ్రూప్ తయారు చేసి పెట్టినాడు. దాన్ని కూడా మేము పరిగణలోకి తీసుకుంటాం. కాబట్టి అన్ని ముందుకు తీసుకుపోతాం. మళ్ళా శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారిని మంచి భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి ఈ సభామూలకంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ 35 రోజులు మనం కష్టపడి ప్రతి ఒక్కరూ ఒక సైనికులమై, మనం వైఎస్ఆర్ కుటుంబ సైనికులమై వారి కోసం కుటుంబం వారి కోసం స్పందించి వారికి అత్యధిక మెజార్టీతో మన యోగేశ్వరం శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డిని గెలిపించవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా అడ్డగాల మల్లికార్జునులకు మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఒక చిన్న వైశ్యులకి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారనేది చిన్న ప్రెస్ మీట్ పెట్టి వెళ్తానంటే మీ అందరినీ కూడా 2 రోజుల్లో ఇంతమందిని చేర్చడం చాలా సంతోషంగా ఉంది. వారందరూ కూడా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను తెలియపరుస్తూ, ముఖ్యంగా ఆర్యవైశ్యులందరూ కూడా నాకు తెలుసు ఒక 20 సంవత్సరాల నుంచి పల్లెల్లో చింతామణి నాటకం వేస్తూ ఉంటారు. ఆ నాటకం ఆపమని గత 20 సంవత్సరాల నుంచి కూడా రకరకాల వర్గాల వాళ్ళు ఆపమని మనం పోరాడుతూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చింతామణి నాటకాన్ని కూడా ఆపే విధంగా కళాకారులు ఇబ్బంది పడతారని తెలిసినా చింతామణి నాటకం ఆర్యవైశ్యుల మనోభావాలు దెబ్బతింటున్నాయి కాబట్టి ఆపమని వచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు.